ప్రియమైన చెల్లి తమ్ముడు, నీ దేహము నీది కాదు, నువ్వు కలిగి ఉన్న చేతులు నీవి కాదు, నీ కాళ్ళు నీవి కాదు, నీ దేహము విలువ పెట్టుకున్నాడు ఆయన. నీ దేహముతో ఆయనను ఘనపరుచు. ఇటువంటి వాతావరణం లేనప్పుడే, ఇటువంటి ఆత్మీయులు ఏ కోశాన కనపరానప్పుడే, ప్రతికూలమైన పరిస్థితుల్లో దుష్టుల మధ్యలో ఉండి తన శరీరాన్ని మలినపరచుకోకుండా తన ఘటమును కాపాడుకున్న ఒక యోసేపు నీకు నాకు ఒక సవాలుగా నిలబడ్డాడు. ఈనాడు శరీర కోరికలకు అలవాటు పడిపోయినాయి యవన జనాంగము. యవనస్తులే కాదు, సోకాల్ ఏజ్తో నిమిత్తం లేదు, వయసుతో నిమిత్తం లేదు పాపము చేయడానికి. శరీరాన్ని అమ్ముకుంటా ఉన్నారు, శరీరాన్ని నష్టపరుచుకుంటా ఉన్నారు. శరీరానితో శరీరిచ్చలకు అలవాటు పడిపోయి డాక్టర్లు సహితము నయము చేయనటువంటి రోగాల పాలిన పడిపోయి దేవుడిచ్చిన నిండు ఆయుష్ను మధ్యలోనే పోగొట్టుకుంటున్నటువంటి యవనస్తులు కోకళ్ళల్లో, పబ్బులకు క్లబ్బులకు అలవాటు పడిపోయి, ఏమంటే నవ సమాజం నవ యుగములో ఉన్నాం, నువ్వు టెక్నాలజీలో ఉంది. ప్రేమైన సహోదరి సహోదరుడా, మెట్టుకు చెల్లి తమ్ముడు, నీవు నీ సొత్తు కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు కలిగి ఉన్న ప్రతి అవయవము ఆయనది, దేవుని. నీ దేహముతో దేవునికి ఇచ్చినటువంటి ఆ దేహముతో దేవుని మహిమపరచు. యోసేపు మహిమపరిచినాడు. అందుకే దేవుడు అన్యాయం చేసేవాడు కాదు, అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు. మొదటి సమూయేలు 15:29లో నీకు ఆధారమైన వాడు ఆనాడు యోసేపుకు ఆధారమైన వాడు నరుడు కాడు. అబద్ధమాడుటకు యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. నాలుగు గోడల మధ్య శత్రువు బంధించినాడు, పాపం చేయడానికి ప్రయత్నం చేసినాడు, ఎన్నోసార్లు పాపము చేయడానికి ప్రోత్సహిస్తూ వచ్చినాడు సైతానుడు, పదే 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 పదే. కానీ లేదు, చేయడానికి ఒప్పుకోలేదు. దగ్గరున్న పాపమునకు దూరంగా పారిపోయినాడు. ఈనాడు దూరంగా ఉన్న పాపము చేయడానికి యవన జనాంగం పారిపోతా ఉన్నారు. ఎక్కడో సినిమా చూడడానికి, ఎక్కడో ఫ్రెండ్స్ని కలుసుకోవడానికి, ఎక్కడో పబ్బు ఉంటే, ఎక్కడో క్లబ్ ఉంటే, ఎక్కడో చెడు సహవాసం ఉంటే తల్లిదండ్రులు దూరంగా వెళ్ళిపోదాం, దేవుని సహవాసాన్ని దూరంగా వెళ్ళిపోదాం, అక్కడ వెళ్తే చూసేవాడు ఉండడు, ఇక్కడికి వెళ్తే పట్టుకునేవాడు ఉండడు, చలో చీకటి సామ్రాజ్యంలో వెళ్ళిపోయి నీది కాదు, నీది కాదు ఆ శరీరం, ఎందుకు నీది కాని దాంతో విచ్చలవిడిగా తిరుగుతా ఉన్నా. ఒక్కటే ఆలోచన, తను పాపము నుండి పారిపోయేటప్పుడు తన వస్త్రం పోగొట్టుకున్నాడు. ఒక ఆలోచన యోసేపుకి ఏంటంటే, ఈ వస్త్రము చినిగిపోయినా నేను సూదికి దారం ఎక్కించుకొని కుట్టుకుంటా, ఒకవేళ ఈ వస్త్రం లేకపోయినా టవాలు కప్పుకొని నేను బ్రతుకుతా, సంపాదించుకొని మరొక నూతన వస్త్రము నేను తగిలించుకుంటా, లేకపోతే ఇట్లనే నేను బ్రతుకుతా, దేవునికి నమ్మకంగా ఉంటా. కానీ క్యారెక్టర్ పోతే బజార్లో దొరికేది కాదు. క్యారెక్టర్ పోతే దాన్ని రిపేర్ చేసుకోలేము. వస్తువు పోతే తిరిగి కొనొచ్చు, సెల్ ఫోన్ పాడైపోతే తిరిగి రిపేర్ చేసుకోవచ్చు, బట్టలు లేకపోతే తిరిగి బట్టలు కొనొచ్చు, రిపేర్ చేసుకోవచ్చు. కానీ క్యారెక్టర్ పోతే ఎక్కడ దొరకదు, ఎక్కడ రిపేర్ కాదు, మచ్చ మచ్చగానే ఉంటుంది.
ప్రియమైన చెల్లి తమ్ముడు, కూషు దేశస్థు తన చర్మమును మార్చుకోగలుగుతాడా? మార్చుకోలేడు. చిరుతపులి తన మచ్చలను తీసుకోవేయగలుగుతాడా? నువ్వు చేస్తున్నటువంటి, నీకు వచ్చినటువంటి ఆ మచ్చ నీ గొంతులు ఊపిరిన్నంత వరకు నీతోనే పోతుంది, నీ కుటుంబంతో పోతుంది. ఒక ఆయన అనుకోకుండా అకస్మాత్తుగా ఒక రౌడీ షీటర్ పొడి చేసినాడు, హత్య చేసినాడు వేరే వ్యక్తిని. పోలీసులు వచ్చి పట్టుకున్నారు. పేపర్లు వచ్చింది, టీవీలో వచ్చేసింది. వారం అయిపోయింది, 10 రోజులు అయిపోయింది. ఆ వ్యక్తికి, పొడిచిన ఆ వ్యక్తికి జైలుకి తీసుకుపోయినారు. ఆ వ్యక్తికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు. స్కూల్కి వెళ్తూ ఉన్నారు. ఆ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే దూరంగా ఉన్నారు. ఆటో దిగి వస్తుంటే ఈ వాచ్మెన్ అనుకుంటున్నారు, స్కూల్ వాచ్మెన్ అంటున్నాడు, ఇదిగో పక్క వాచ్మెన్ చెప్తున్నాడు, ఆ పిల్లోళ్ళు ఎవరు తెలుసా? నరహంతకుని పిల్లలు. నరహంతకుని పిల్లలు. నరహత్య చేసింది ఎవరు? హత్య చేసింది ఎవరు? వాళ్ళ తండ్రి. ఇప్పుడు ఎవరికి మచ్చబడింది? తండ్రి జైల్లో ఉన్నాడు, కానీ ఎవరిని అంటున్నారు? పిల్లలను. మరుసటి రోజు ఆ భార్య ముసుగేసుకొని కూరగాయలు కనిపోయింది మార్కెట్కు. కూరగాయలు అమ్మే వాళ్ళు అంటున్నారు కదా, ఆమెను చూసి ఇదిగో ఇదిగో గుసగుసలాడుతున్నారు. హత్య చేసిన వాని భార్య, హంతకుని భార్య. చేసింది అతను, ఇప్పుడు అనుభవిస్తున్నది భార్య పిల్లలు. చెల్లి తమ్ముడు, చేసేది నీవైతే, దేవునికి దూరమయ్యేది నీదైతే, నువ్వైతే నీతోనే పోదు. జీవితాంతము జీవితాంతము ఆ తల్లి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది తన కుమారుని బట్టి. భర్త లేడు, అల్లారు ముద్దుగా పెంచుకుంది, చెడుతురులు తిరిగినాడు, నలుగురు నవ్వులు పాలైపోయినాడు, భయంకర పరిస్థితి, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఏడుస్తూ ఉంది. చేసింది కొడుకు, అనుభవిస్తున్నది తల్లి, ఏడుస్తున్నది తల్లి. నీతోనే పోదు చెల్లి తమ్ముడు, నీతోనే పోదు. చుట్టూ తిరుగుతూ ఉంటుంది, నిద్ర లేకుండా చేస్తుంది. నీ వంశానికి, నీ జీవితానికి, నీ కుటుంబానికి, నిన్ను సృష్టించిన దేవునికి అవమానం తీసుకుని వచ్చేంత వరకు పాపం వదిలిపెట్టదు. పదే పదే పాపం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. Don't go with sin, మహాభయంకరమైనది. యోసేపు చేయని నేరానికి జైలుకు తీసుకుని పోబడ్డాడు. జైల్లో నుండి దేవుడు విడిపించాలా? జైల్లో నుండి దేవుడు విడిపించాలా? కల పుట్టించడం ఏంటి? కల బాము ఎవరు చెప్పకపోవడం ఏంటి? అప్పుడు పానదాయకులకు యోసేపు గురించి ఒక ఆలోచన రావడం ఏంటి? యోసేపు బయటికి రావడం ఏంటి? ఆ కారణాన్ని బట్టి ఇప్పుడు పోతీఫర్ ఇంటికే కాదు అధికారి, ఏం చేసినాడు? దేశానికి అధికారి అయిపోయినాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. తీర్మానం నీదైతే, దేవుని కొరకే బ్రతుకుతా అన్న తీర్మానించుకునేది నీదైతే నిన్ను దేవుడు విడిచిపెట్టాడు. బహుశా చదువు తక్కువలో ఉండొచ్చు, అందము అంతగా ఉండకపోవచ్చు, ఆరోగ్యం అంతగా ఉండకపోవచ్చు, ఆస్తిపాస్తులు అంతా ఉండకపోవచ్చు, అయినా దిక్కు తెలియదండి. దిక్కులేని వాడుగా అనాథగా ఉన్నాడు పరాయి దేశంలో యోసేపు. నాన్నవారు ఎవరు లేరు. అటువంటి నాన్ లోకల్ తీసుకుపోయి ఆ దేశం మీద అధికారిగా ఉంచినాడు. ఉద్యోగాలు ఎవరికి వస్తాయి? లోకల్కి వస్తాయా, నాన్ లోకల్కి వస్తాయా? చెప్పరు.
లోకల్కి వస్తాయి. ఇప్పుడు కనాను దేశం నుండి వచ్చినాడు, ఐగుప్తుడు కాదు. ఐగుప్తులు ఎంతోమంది యవనస్తులు ఉన్నారు. ఐగుప్తులో యోసేపు కంటే ఎక్కువ తెలివి కలిగిన వారు ఉండొచ్చు. ఐగుప్తులో యోసేపు కంటే అందం కలిగిన వారు ఉండొచ్చు. ఐగుప్తులో యోసేపు కంటే చదువుగా ఎక్కువగా ఉన్నవారు ఉండొచ్చు. లోకల్ వాళ్ళు, వాళ్ళందరినీ, ఆ యవనస్తులందరినీ పక్కన పెట్టేసి దేవుడు పరాయి నాన్ లోకల్ తీసుకుపోయి అధికారిని చేసినాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యమైన నీడలా దేవునికి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. నువ్వు తీసుకునే తీర్మానం మీద దేవుని కార్యం ఆధారపడి ఉంది.